పెద్దపల్లి పట్టణంలో ఇద్దరు నాయకుల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. కార్యకర్తల అత్యుత్సాహంతో గొడవలు జరుగుతున్నాయి. పెద్దపల్లి పట్టణంలో ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. పెద్దపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు కొలిపాక శ్రీనివాస్, భూతగడ్డ సంపత్ వర్గాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించడంతో గొడవలు జరుగుతున్నాయి. ఇటీవల పెద్దపల్లి పట్టణంలోని తెనుగువాడలో నిర్వహించిన పెద్దమ్మ తల్లి బోనాల వేడుక సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరు ఒక్కసారిగా భగ్గుమంది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డారు. ఇరు వర్గాల వారికి గాయాలయ్యాయి. ఫ్లెక్సీ వివాదం గొడవకు దారితీసినట్టు తెలిసింది. ఫ్లెక్సీపై ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఫోటో చిన్నగా ఉందని కొందరు అభ్యంతరం చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. ఈ విషయంలో అనవసరంగా ఎమ్మెల్యే పేరు ప్రస్తావిస్తున్నారని ఎమ్మెల్యే అనుచరులు పేర్కొంటున్నారు. ఫ్లెక్సీపై ఫోటోలను ఎమ్మెల్యే పట్టించుకోరని అంటున్నారు. ఎమ్మెల్యే విజయరమణారావు శత్రువులకు సైతం హాని తలపెట్టరని, అలాంటిది పార్టీ కార్యకర్తల మధ్య గొడవలు ఎందుకు పెడతారని వారు ప్రశ్నిస్తున్నారు. ఫ్లెక్సీ పేరుతో ఎమ్మెల్యే పేరును బదనాం చేయడం పట్ల ఆయన అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, కార్యకర్తల అత్యుత్సాహం వల్లనే గొడవ జరిగినట్టు పలువురు భావిస్తున్నారు. కొలిపాక శ్రీనివాస్, భూతగడ్డ సంపత్ మధ్య ఆధిపత్య పోరు గత చాలా కాలంగా నడుస్తున్నట్టు తెలుస్తుంది. గతంలోనూ ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. గతంలో గొడవ జరిగిన సమయంలో కొలిపాక శ్రీనివాస్ టీఆర్ఎస్ పార్టీలో ఉండగా భూతగడ్డ సంపత్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కొలిపాక శ్రీనివాస్ అప్పటి ఎమ్మెల్యే విధానాలు నచ్చక ఆయనతో విభేదించి గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే విజయరమణారావు గెలుపు కోసం పనిచేశారు. ఆ తర్వాత పెద్దపల్లి పట్టణంలో జరిగిన ఓ గొడవ కారణంగా కొలిపాక శ్రీనివాస్ ఎమ్మెల్యేకు దూరమయ్యారు. ఆ తర్వాత ఆయన ఎంపీ గడ్డం వంశీకృష్ణతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ఇటీవల పెద్దమ్మ తల్లి బోనాల సందర్భంగా జరిగిన గొడవలో గాయపడిన కొలిపాక శ్రీనివాస్ వర్గీయులను ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరామర్శించారు. ఒకే పార్టీలో ఇరు వర్గాలు విడిపోయి గొడవలకు పాల్పడడం మంచిది కాదని ఆ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ అభిప్రాయపడ్డారు. స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడి ఇరు వర్గాలతో చర్చించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. కానీ ఆ తర్వాత ఇరు వర్గాల మధ్య రాజీ ప్రయత్నాలు జరగలేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పెద్దపల్లి పోలీసులు పెద్దమ్మ తల్లి బోనాల సందర్భంగా జరిగిన గొడవ కేసులో కొలిపాక శ్రీనివాస్ను అరెస్టు చేయడం చర్చనీయాంశంగా మారింది. కొలిపాక శ్రీనివాస్ను శుక్రవారం హైదరాబాద్లో అరెస్టు చేసిన పెద్దపల్లి పోలీసులు శనివారం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. పెద్దపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ను అరెస్టు చేసి ధర్మారం మండలం నందిమేడారం కోర్టులో హాజరుపరిచి కరీంనగర్ జైలుకు తరలించినట్టు పెద్దపల్లి ఎస్ఐ లక్ష్మణరావు తెలిపారు.